ఫ్యామిలీ ఫోటో చూసారా? సాధారణంగా వ్యక్తిగత విషయాల్ని పట్టించుకోవడానికి ఇష్టపడని సెలబ్రిటీలు చాలా తక్కువ మందే ఉన్నారు. వారిలో ఒకరు మాస్ మహారాజుగా పిలుచుకునే రవితేజ కూడా ఒకరు. సోషల్ మీడియాలో ఆయన పెద్దగా ఫ్యామిలీ ఫోటోలను షేర్ చేయరు. అలాంటిది చాలా రోజుల క్రితం తన కుమార్తె, కుమారుడితో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసి అభిమానుల్ని ఖుషీ చేసి కనువిందు చేశారు రవితేజ. కాగా రవితేజ తొలిసారి తన భార్య పిల్లలతో కలిసి దిగిన ఫోటోలను ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఫ్యామిలీతో సెల్ఫీ టైం అని పోస్ట్ చేసిన రవితేజ, ఇక అది చూసిన అభిమానులు ఆనందానికి అవధులు లేవంటే నమ్మండి. మీ కుటుంబాన్ని చూడటం చాలా సంతోషంగా ఉందని, అందమైన ఫ్యామిలీ అంటూ కామెంట్లో వర్షం కురిపించేశారు ఫేస్బుక్లో. రవితేజ ఫోటో షేర్ చేసిన 17 గంటల్లోనే దాదాపు 2 లక్షల మంది రియాక్ట్ అవ్వగా ఏకంగా 4700 మంది ఫోటోను షేర్ చేశారంటే రవితేజ పాపులారిటీ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి మాస్ మహారాజ్ త్వరలోనే నేనేంటో చూపిస్తా అంటూ మూవీతో మన ముందుకు రాబోతున్నాడు. మరి రవితేజ కెరియర్ మరింత ఊపుగా సాగుతుందేమో వేచి చూడాలి.